హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో multigrain attaని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మామూలుగా చపాతీల్ని గోధుమ పిండితోనే చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఇలా multigrain attaతో చేసుకుంటే చపాతీలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలి, ఏమేం కావాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాము. ముందుగా ఒక రెండు కేజీలు గోధుమలు తీసుకోవాలి. మీరు గోధుమలు తెచ్చుకునేటప్పుడు మంచి క్వాలిటీ గోధుమలు తెచ్చుకుంటే మనకి చపాతీలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గోధుమలతో పాటుగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ జొన్నలు తీసుకోవాలి. ఈ జొన్నలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే రాగులు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఈ రాగుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం పుష్కలంగా ఉంటుంది. వీటితో పాటుగా హండ్రెడ్ గ్రామ్స్ మొక్కజొన్నలు తీసుకోవాలి. ఈ మొక్కజొన్నల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ సజ్జలు తీసుకోవాలి. ఈ సజ్జల్లో కూడా విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత యాభై గ్రాములు సోయాబీన్స్ తీసుకోవాలి. సోయాబీన్స్ అనేది థైరాయిడ్ ఉన్న వాళ్ళు స్కిప్ చేసేయండి, లేని వాళ్ళు సోయాబీన్స్ కూడా వాడుకోవచ్చు. సోయాబీన్స్ యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతాయి. మిగతావన్నీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ కొమ్ము శనగలు తీసుకోవాలి. ఈ కొమ్ము శనగలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం కానీ ఉన్నట్టయితే మీరు ఈ కొమ్ము శనగల్ని స్కిప్ చేసేయండి. వీటితో పాటుగా మీరు కావాలి అనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ ఓట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓట్స్ ఏమీ వేయలేదు, మీరు కావాలి అనుకుంటే ఓట్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ జొన్నలు, రాగులు, మొక్కజొన్నలు, సజ్జలు, కొమ్ము శనగలు ఇవన్నీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా. సోయాబీన్ ఒక్కటే యాభై గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఈ క్వాంటిటీస్ అన్నీ రెండు కేజీల గోధుమలకి కరెక్ట్గా సరిపోతుంది. మీరు గోధుమలు క్వాంటిటీ పెంచుకుంటే కనుక వీటి క్వాంటిటీ కూడా కొంచెం పెంచుకోండి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా నీళ్ళల్లో ఒక నాలుగైదు సార్లు కడిగి ఆ తర్వాత ఒక రోజంతా ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా కడిగి తీసుకోవడం వల్ల మనకి రాగుల్లో, అలాగే సజ్జల్లో, జొన్నల్లో ఏమన్నా ఇసుక లాంటిది ఏమన్నా ఉన్నా కూడా మనకి చపాతీలు చేసుకున్నప్పుడు వాటిలోకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లో అయితే ఒక రోజులోనే చక్కగా ఎండిపోతాయి. ఎండ ఎక్కువగా ఉంటుంది కదా. మిగతా కాలాల్లో అయితే మరొక రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఎండితేనే మనకి పిండి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. పిండి పట్టించినప్పుడు చాలా మెత్తగా వస్తుంది. అలాగే పిండి పట్టించుకొచ్చిన వెంటనే మూత పెట్టి పక్కన పెట్టేయకుండా ఇలా మూత ఓపెన్ చేసి పిండి కొంచెం కూల్ అయ్యేంత వరకు ఇలా వదిలేయండి. ఆ తర్వాత పిండిని జల్లించుకుని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలలున్నా కూడా ఈ పిండి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ multigrain attaతోటి chapathi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులోకి multigrain attaని ఒక కప్పు వేసుకుని అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్దగా రావాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా ఎక్కువసేపు కలిపితే మనకి చపాతీలు అనేది బాగా సాఫ్ట్గా వస్తాయి. పిండి ఎక్కడా క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్ ముద్దలాగా రావాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనకి చేతికి కానీ ప్లేటుకి కానీ పిండి ఎక్కడా అంటకూడదు. ఇలా అంటలేదు అంటే పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఇప్పుడు ఈ పిండి ముద్ద పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇలా ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే మనకి చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మీకు కావాల్సిన సైజులో ఇలా పిండి ముద్దను తీసుకుని దాన్ని చపాతీలాగా చేసుకోవడమే. మనం నార్మల్గా చపాతీలు ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న చపాతీలని మనం పెనం పైన వేసి మీరు కావాలి అనుకుంటే ఆయిల్తో కానీ లేదంటే గీతో కానీ కాల్చుకోవచ్చు, లేదంటే పుల్కాల్లాగా కూడా కాల్చుకోవచ్చు. ఇవి చాలా బాగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇలా బబుల్స్లా వచ్చాయి కదా, ఇప్పుడు రెండో వైపుకు తిప్పి అప్పుడు ఆయిల్ అప్లై చేయాలి. ఆ తర్వాత వేరొక సైడ్కి తిప్పి అటువైపు కూడా ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు ఆయిల్తో ఇష్టం లేదు అంటే కనుక మీరు ఆయిల్ వేయకుండా పులకాల్లాగా కూడా కాల్చుకోవచ్చు. అలా కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మామూలు చపాతీల కంటే కూడా టేస్ట్లో చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇవి కాల్చిన తర్వాత కూడా చాలాసేపటి వరకు సాఫ్ట్గా ఉంటాయి. మీరు చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నా కూడా చాలాసేపు ఇలా సాఫ్ట్గానే ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న చపాతీల్ని మీకు నచ్చిన కర్రీతోటి సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.